కొన్ని డ్రైన్స్ కంప్లీట్ బహుశా నేను అనుకోవటం రూపాయలకే ఇరవై లీటర్లు, ఇప్పుడు కూడా అదే. అయితే చాలామంది సార్ ఐదు రూపాయలు పెట్టండి సార్ ఇరవై లీటర్లు పెంచమన్నారు. నేను పెంచొద్దన్న. ఆ రోజు మాట ఇచ్చాం, మొదలుపెట్టాం ప్రజలకి. గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది, అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను. రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వమని ఈరోజు యాక్చువల్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తే రియల్ I'm very happy. మొత్తం ఇంతవరకు అరవై ప్లాంట్లలో పది ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం. నాలుగు ప్లాంట్లు రెడీగా ఉన్నాయి, రేపు ఎల్లుండి అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరొక ఇరవై మూడు ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి చేసి nellore ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో చక్కటి నీరు వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేకుండా ఉండటానికి ఐదు వందల యాభై కోట్లతో చేసాం. అయితే ఆ రెండు ప్రాజెక్టులు ninety percent eighty five percent పూర్తి అయితే గత ప్రభుత్వం.